అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాము, ఆరోగ్యంగా, ఆనందంగా, అద్భుతంగా ఉన్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మాకు సంక్రాంతి సెలవులు రావడంతో మా పిల్లలకి ఇంకా ఊరికి వస్తున్నాము, అమ్మ వాళ్ళ ఊరికి. ఇంకా తోట పని ఉంది చాలా, అట్లనే తోట పని కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి వచ్చేస్తున్నాము. చూడండి ఎంత బాగుందో రోడ్డు. ఏ కిలోమీటర్ నడవాలి లోపలికి. ఇంకో ఇప్పుడే బస్సు దిగాము, బస్సు అటు వెళ్తుంది, మేము ఇటు వెళ్తున్నాము. వాతావరణం చాలా బాగుంది. అన్ని పొలాలన్నీ నాట్లు వేసిర్రు, పంపులు వస్తున్నాయి. ఎంత బాగుందో చూడ్డానికి. ఇవన్నీ చూసుకుంటూ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ నడుస్తూ వెళ్తున్నాము. ఇట్లా మట్టి రోడ్డు మీద నడిచి వెళ్ళడం అంటే చాలా మంచిది, అసలు చాలా ఇష్టము ఇట్లా నడిచి వెళ్ళడము. కిలోమీటర్ లోపలికి నడవాలి. ఊరు చాలా లోపలికి ఉంటుంది చెట్లల్లో. అసలు ఊళ్ళోకి వెళ్ళేదానికి ఊరు కనిపించదు, ఇండ్లు కనిపించవు. అయితే ఒకప్పుడు ఊరు బయటకే ఉండేది, రోడ్డుకే ఉండేదంట. మా తాతల కాలంలో వీళ్ళు ఏం చేశారంటే పంట పొలాలకి నడిచి వెళ్ళడం కష్టమవుతుంది, ఇంకా అదే సద్దులు తీసుకొని వెళ్ళడము, పశువులను తీసుకొని వెళ్ళడము, అవన్నీ తీసుకొని వెళ్ళడం, రోజు నడిచి వెళ్ళడం కష్టమవుతుందని చెప్పేసి వీళ్ళు ఆ పంట పొలాలలోనే ఇండ్లు కట్టుకున్నారు. ఒక ఊరు తయారు చేసుకున్నారు అన్నమాట అక్కడ. అయితే అప్పుడు వాళ్ళకి ఏంటంటే ప్రతి ఒక్కరికి ఎడ్లు ఉండేటివి, ఎడ్ల బండి ఉండేది. ఆ ఎడ్ల బండి మీద ఎటంటే అటు వెళ్ళేటోళ్ళు, ఎటైనా బయటికి వెళ్ళాల్సి వస్తే ఎడ్ల బండి మీద వెళ్ళేటోళ్ళు. ఇంక ఇప్పుడైతే ఈ విధంగా ఇక చేతి బండ్లు వచ్చేసినాయి, ఇంటికి ఒక బండి, మనిషికి ఒక బండి ఇప్పుడు వచ్చేసినాయి. ఇప్పుడైతే ఎడ్లు లేవు, ఇంకా ఎడ్ల బండి కూడా లేదు కదా, అసలు కనిపిస్తలేవు కదా ఇక్కడ. రోడ్డుకి ఇరువైపులా పొలాలు, మామిడి తోటలు, ఎంత బాగుందో అసలు చూడ్డానికి. మామిడి చెట్లు అన్నీ పూతకొచ్చినాయి. ఇంకా మాఘమాసం వచ్చేస్తుంది కదా, మాఘమాసం వచ్చిందంటే వస్తుంది అంటేనే అసలు మామిడి పూత, ఆ మామిడి పూత వాసన ఎంత బాగుంటుందో అసలు. ఆ మామిడి తోటకి వెళ్ళినా, మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళినా కూడా మంచి వాసన వస్తుంది ఈ మాఘమాసంలో. అగో పంపులు పోస్తూనే ఉంటాయి ఇంకా పొద్దంతా నీళ్ళు పొలాలకి. ఊరు అక్కడ ఉంది, ఇంకా దగ్గర దాకా వచ్చేసినాము. అక్కడ ఇండ్లు కనిపిస్తున్నాయి, వచ్చేసినాము ఊళ్ళోకి. ఇక్కడ పోచమ్మ గుడి ఇది. ఊరి పొలిమేరలో పోచమ్మ గుడి ఉంటుంది. మా తెలంగాణలో ప్రతి ఊళ్ళో పోచమ్మ గుడి ఖచ్చితంగా ఉంటుంది. పోచమ్మ గుడి, మైసమ్మ గుడి, ఇంకా దుర్గమ్మ, ఎల్లమ్మ ఇలాంటి గుడులు ఉంటాయి అన్నమాట. ఇంకా వచ్చేసినాము ఇంటి దగ్గర దాకా. అక్కడ నుండి వచ్చినాము. ఇప్పుడు ఆ దారి కనిపిస్తుంది కదా, ఇంతకుముందు మామిడి చెట్టు చూపించిన కదా, అదే మామిడి చెట్టు. అక్కడ నుండి ఇట్లా తిరిగి ఇట్లా వచ్చినామన్నమాట.
ఇంకా ఊరి పొలిమేరలో పోచమ్మకి మొక్కి వెళ్తాము. ఎటైనా బయటికి వెళ్ళేటప్పుడు అక్కడ మమ్మల్ని క్షేమంగా తీసుకెళ్ళు, మళ్ళీ క్షేమంగా ఇంటికి వచ్చేటట్టు కాపాడు తల్లి అని పోచమ్మకి మొక్కి వెళ్తామన్నమాట. అందుకే ఊరి పొలిమేరలోనే పోచమ్మ గుడి ఉంటుంది ప్రతి ఊర్లో. చూడండి ఆ పూల చెట్లు, టేకు చెట్లు, అవేంటి ఇంకా కొబ్బరి చెట్లు స్వాగతం పలుకుతున్నాయి. ఎంత బాగుందో అసలు. నడిచి వచ్చామన్న అలసట కూడా తెలియదు. మనం అక్కడ సిటీలో అయితే కొబ్బరి బోండమ్స్ కొనుక్కొని తాగాలి కదా, ఇక్కడనైతే కొబ్బరి చెట్టు కాయలు ఉన్నాయంటే అసలు కోసేసుకొని కొట్టుకొని తాగేస్తాము. కొబ్బరి నీళ్ళు కానీ కొబ్బరి కానీ. ఇక్కడ కనిపిస్తుంది ఇంకా తోట వచ్చేసింది. తోట తర్వాత ఇల్లు ఉంటుంది. మా డ్రాగన్ తోట అక్కడ కనిపిస్తుంది. తాడి చెట్లు, ఈత చెట్లు, మునగ చెట్లు, పపాయ, ఇంకా ఇంటికి ఎదురుగానే పంట పొలాలు ఉంటాయి. ఎంత బాగుంటుంది అసలు వాతావరణం, చాలా బాగుంటుంది. ఫ్రెష్ గాలి, మంచి ఆక్సిజను, మంచి వెదరు, పక్షుల కిలకిల రాగాలు వినడానికి చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇంటికి రాగానే మా అమ్మమ్మ అవి అనపగుడాలు వేసింది. పచ్చి అనపకాయ తీసుకొచ్చి మా తోటలో ఉందన్నమాట పచ్చి అనపకాయ. అనపకాయ ఒలిసి ఉడకబెట్టి ఇట్లా పోపేసింది అన్నమాట. తింటున్నాం ఇక, మంచిగా ఆకలి అవుతుంది, నడిచి వచ్చినాం కదా అక్కడ నుండి. మంచి టేస్ట్ ఉన్నది, తింటూ ఎంజాయ్ చేస్తున్నాము. ఇప్పుడు సీజన్ అన్నమాట, అనపకాయ, కందికాయ, చిక్కుడుకాయ వచ్చే సీజన్ కదా, మస్తు దొరుకుతుంది. అంటే మా అమ్మ పెడుతుంది అన్నమాట. ఈ విత్తనాలు వేస్తేనే వస్తుంది ఏదైనా, లేకపోతే రాదు. ఓపిక ఉండాలి, టైం స్పెండ్ చేయాలి మొక్కల మీద, చెట్ల మీద, వ్యవసాయం మీద టైం స్పెండ్ చేస్తేనే ఇంత మంచి ఆహారం తినగలుగుతాం అన్నమాట. ప్రకృతి చాలా గొప్పదండి అసలు. మనం ఒక్క విత్తనం వేస్తే ఎన్ని ఇస్తుందో మనకి, చాలా గ్రేట్ అసలు. ఒక ఇవేంటి కిరాణా సామాన్ తప్ప కూరగాయలు అవి కొనాల్సిన అవసరం ఉండదు ఇక్కడ, ఓపిక కొద్దీ పండించుకున్నట్టయితే. చూడండి కిరాణా సామాన్ తీసుకొచ్చిందంట మా అమ్మ, ఇంకా చెప్తుంది సామాన్ తీసుకొచ్చి అక్కడ పెట్టినా అని చూపిస్తుంది అన్నమాట. అయితే ఇక్కడ వీళ్ళ ఊళ్ళో ఏంటంటే కిరాణం షాప్ లేదు, వేరే ఊరు నుండి తెచ్చుకోవాలి. అక్కడికి వెళ్ళాలంటే రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇంకా మా అమ్మ ఏంటంటే ఒకటేసారి తెచ్చుకుంటుంది అన్నమాట. ఆటో తీసుకొని తీసుకొచ్చుకుంటుంది సామాను. నిన్న తెచ్చిందట సాయంత్రము. ఈరోజు ఇంకా అన్నీ డబ్బాలల్లా పోయిండ్రి అని చెప్పేసి పెట్టిందన్నమాట. ఇవి ధనియాలు, ధనియాలు అలుకుతే కొత్తిమీర వస్తుంది, అందుకని చెప్పి ధనియాలు తెప్పించింది మా అమ్మ. ఎక్కువ ఇంట్లోనే ఉంటాయి, కానీ ఈసారి ఏంటో అయిపోయినాయి అంట. ఇంకా ఎప్పుడు పోస్తూనే ఉంటుంది, ధనియాలు పోసిన కొద్దీ కొత్తిమీర వస్తుంది. ఇవి ఏంటంటే మురమురాలు అంటారు కదా, బోల్పాలాలు అంటారు మా సైడ్ అయితే, బియ్య పాలాలు కూడా అని కూడా అంటారు. అవి ఫ్రై చేసుకొని తినచ్చు, లేకపోతే తడిపి పోపుకేసుకోవచ్చు, ఎట్లయినా తినచ్చు, చాలా బాగుంటుంది. ఆ ప్యాకెట్ తీసుకొచ్చింది. ఇది ఏంటిది డోమెక్స్, డోమెక్స్ తీసుకొచ్చింది. ఇంక ఇది కూడా చూపిస్తున్నా నేను. ఇంకేమేమో సామాన్లు తెచ్చింది అవన్నీ. ఇదేంటిది rice, biryani rice, vegetable biryani చేసుకుందామని బిర్యానీ తెచ్చింది, రైస్ తెచ్చిందంట. మేము నాన్ వెజ్ తినము, అందుకే వెజిటేబుల్ బిర్యానీ చేసుకుందామని బిర్యానీ రైస్ తీసుకొచ్చింది. నేను వద్దని చెప్పిన, మన ఇంట్లో కూడా మన ఇంట్లోనే పాత బియ్యం ఉంటాయి కదా, మంచిగా వాటితోటే చేసుకుందామని చెప్పిన, కానీ మా అమ్మ తీసుకొచ్చింది అన్నట్టు. ఇగో బిర్యానీ సామాను ఇప్పుడు ఈ విధంగా వస్తున్నాయి బిర్యానీ సామాను. ఒకప్పుడు చిన్న చిన్న ప్యాకెట్లలో వచ్చేది, ఇప్పుడు ఈ విధంగా బాక్స్లో ప్యాక్ చేసి తీసుకొస్తుంది అన్నమాట. వాషింగ్ మిషన్కి లిక్విడ్ తీసుకొచ్చింది. ఇది చాలా రోజులు వస్తుంది మా అమ్మ వాళ్ళకి, వాళ్ళిద్దరే కదా. ప్యాకెట్ ఎన్ని రోజులు వస్తాయమ్మా మీకు ఈ షాంపూలు? రెండు నెలలు వస్తాయా? ఎక్కువనే అవుతాయి, ఏడాది వస్తాయి కావచ్చు.
ఏ ఆడదత్తయ్య ఆరానికి నాలుగు.
వారానికి రెండు. అవునా? చిక్ షాంపూ ఫ్యాన్స్, వీళ్ళు చిక్ షాంపూ ఫ్యాన్స్. బిస్కెట్స్ అమ్మమ్మకు చాయ్లో తినడానికి సాయంత్రం. సన్ఫీస్ట్ బిస్కెట్స్ అంటే చాలా ఇష్టం మా అమ్మమ్మకు, అందుకే సన్ఫీస్ట్ బిస్కెట్ తీసుకొచ్చింది. ఇది మిల్ మేకర్స్ ఇట్లా ప్యాకింగ్ చేసి అమ్ముతుండ్రా?
అందులో ఉసుక రాదు, మంచిగా ఉంటుంది.
ఓ పది రూపాయలు. ఇలా ఇసుకుండదట. మిల్ మేకర్స్ మామూలుగా కుల్లా తెచ్చుకుంటే ఇసుకుంటుంది కదా, కొంచెం ఇసుక ఇసుక వస్తాయి తినేటప్పుడు. ఇట్లయితే మంచిగా ఉంటుందంట, ఇసుక ఉండదట, అందుకే ఇది తెచ్చింది. ఇవేంటి నువ్వులు, నువ్వులు నువ్వులు మా అమ్మ ఎప్పుడు స్టాక్ ఉంచుకుంటుంది నువ్వులు, ఎందుకంటే రోజు ఒక స్పూన్ నువ్వులు తింటుంది. నువ్వులు తినడం వల్ల ఏంటంటే బొక్కలు స్ట్రాంగ్ ఉంటాయి, బోన్స్ స్ట్రాంగ్ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి ఎప్పుడు స్టాక్ ఉంచుకుంటుంది. నువ్వులు కూడా ఇట్లా ప్యాకింగ్ చేసి వస్తున్నాయి కదా, ఇప్పుడు ప్రాసెస్ చేసి ఇస్తున్నారు. అంటే ఈ నువ్వులు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇట్లా ప్యాకింగ్ చేసి వచ్చే నువ్వులు ఏంటంటే ఇందులో ఇసుక ఉండదు, దుమ్ము ఉండదు, చాలా బాగుంటాయి. అందుకే ఇట్లా ప్యాకెట్ తీసుకొచ్చింది. ఇది ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ ఇప్పుడు అన్నీ ప్యాకింగ్ చేసి వస్తున్నాయండి కంపెనీ నుండే, భలే ఇస్తున్నారు. ఉప్మా రవ్వ ఇది. ఉప్మా రవ్వనైతే మనకి అంటే బొంబాయి రవ్వ అంటాం కదా, అదన్నమాట అది. ఇవి ఏంటంటే పాప్కార్న్ మక్కలు, కార్న్స్.
పాప్కార్న్ మనం మక్క పేలాలు అంటాం కదా, మక్క పేలాలు చేసుకునేటివి కూడా ఇట్లా ప్యాకింగ్ చేసి ఇస్తున్నారన్నమాట. అట్లా వస్తే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది కానీ ఫ్రెష్గా ఉంటాయి. ఇవేమో గుడాల మక్కలు. ఈ మక్కలు ఏంటంటే వీళ్ళు నానబెట్టి పోటు పెట్టి అంటే పైన ఆ పొట్టును తీసేసి ఇస్తారనమాట. ఇంకా డైరెక్ట్ రాత్రి నానబెట్టుకొని తెల్లారి గుడాలు వేసుకుంటే మంచిగా ఉడుకుతాయి అవి. గోధుమ పిండి ఆశీర్వాద్ అంట బ్రాండ్. ఇదేంటే ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్. మా అమ్మకు ఒక నమ్మకం అన్నట్టు, ఈ సన్ఫ్లవర్ ఆయిల్ తింటే ఆరోగ్యం మంచిగా ఉంటుందట, హార్ట్ ప్రాబ్లమ్స్ రావట అని చెప్పి. అసలు సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ ఆయిల్ కాదమ్మా అది, అలా చాలా కెమికల్స్ ఉంటాయని చెప్తా నేను, అయినా వినది. ఫేర్ అండ్ లవ్లీ ప్యాకెట్. ఇంకా చక్కెర కూడా అమ్మో ఎన్ని కిలోలు తెచ్చింది, రెండు మిడికిలోల చక్కెర తీసుకొచ్చింది. చక్కెర ఎక్కువ తినద్దు అని చెప్తాను నేను, అయినా కూడా చక్కెర తీసుకొచ్చింది. చక్కెరకి బదులు బెల్లం వాడాలని చెప్తా ఉంటాను ఎప్పుడు, బెల్లం కూడా ఉంటుంది. ఇవేంటి దొడ్డ అటుకులు, అటుకులు ఫ్రై చేసుకోవడానికి, అటుకులు ఉప్మా చేసుకోవడానికి అటుకులు, మెంతులు. ఇవేంటి సాబ్దాన్ బియ్యం. సాబ్దాన్ బియ్యం కూడా మా అమ్మ ఎప్పుడు స్టాక్ ఉంచుకుంటుంది ఇంట్లో. ఎప్పుడైనా మోషన్స్ అయితే ఆ సాబ్దాన్ బియ్యం నానబెట్టి ఉడకబెట్టుకొని తాగడానికని. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఈ సాబుదానా బియ్యము మనము గ్యారెలు చేసుకుంటాం కదా చెక్కలు, ఆ పిండి పట్టించడానికి మిల్లుకు తీసుకెళ్తాం కదా, ఆ బియ్యంలో ఈ సాబుదానా కొంచెం దోరగా వేయించి చల్లారినాక ఆ బియ్యంలో వేసినట్టయితే ఆ చెక్కలు కరకరా మంచిగా ఉంటాయి అన్నట్టు, మంచి టేస్ట్ ఉంటుంది. అందుకే సాబుదానా తెప్పించింది. చాలా విధాలుగా ఉపయోగపడతాయి సాబుదానా బియ్యం, అందుకని మా అమ్మ ఎప్పుడు స్టాక్ ఉంచుకుంటుంది. అగ్గిపెట్టె పూడ మ్యాచ్ బాక్స్, ఎందుకంటే వీళ్ళకు అగ్గిపెట్టె కావాలన్నా కూడా వేరే ఊరికి వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట, ఇక్కడ దుకాణాలు ఉండవని చెప్పి ఒకటేసారి ప్యాకెట్ తెచ్చుకుంటుంది. లోపల అగ్గిపెట్టెలు ఉన్నాయి. ఒకప్పుడైతే మా తాతమ్మ ఉన్నప్పుడు ఒక్క మా వాడకట్టుకి ఒక్కరు పొయ్యి అంటు పెడితే అక్కడ నుంచి ఆ నిప్పు తెచ్చుకొని వేరే వాళ్ళు కూడా ఆ పొయ్యి అంటించుకునేటోళ్ళు. మా తాతమ్మ పొయ్యి అంటు పెట్టినాక మా పక్కన వాళ్ళందరూ తీసుకెళ్ళి పొయ్యి అంటు ఆ నిప్పు తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పొయ్యి అంటు పెట్టుకునేటోళ్ళు అనమాట. ఇక అగ్గిపెట్టె ఓపెన్ చేసిన. అప్పుడు ఎట్లుండేదంటే ప్రొద్దున నిప్పు సాయంత్రం దాకా ఉంటుండే తెలుసా. ఒకటి కుంపటి అని ఉంటుండే, అందులో ఉనక పోసి నిప్పేసి అది పిడకలేసి ఉంచుతుండే, ఆ నిప్పు అట్లనే ఉంటుండే. మళ్ళా రాత్రి అది పొగ వేసుకుంటారు కుంపటిలాగా. ఆ కుంపట్లో అవి ఏంటి పిడకలు వేసినట్టయితే అది పొగ వస్తుంది, ఆ పొగకు దోమలు రాకపోతుండే. మళ్ళీ అదే నిప్పు తెల్లారి కూడా ఉపయోగపడుతుండే అన్నట్టు పొయ్యి అంటు పెట్టుకోవడానికి. అంటే ఇంట్లో నిప్పు ఎప్పుడు ఉంటుండే, అసలు చల్లారకపోతుండే, సాయంత్రం కానీ ప్రొద్దున కానీ ఎప్పుడు స్టాక్ ఉంటుండే అన్నట్టు. ఎవరికైనా కావాలన్నా కూడా వచ్చి ఆ కుంపట్లకి వెళ్ళి తీసుకెళ్ళే వాళ్ళు. ఇంకా మా పాపనైతే మొత్తం స్టోర్ చేస్తుంది ఇవి డబ్బాలల్లో.
గ్రాసరీస్ స్టోర్ చేస్తుంది అన్నమాట. ఇంకా చక్కెర, పప్పులు, మినపప్పు, ఆ మినపప్పు దోశకి మినపప్పు తెచ్చుకుంది మా అమ్మ. ఇవేంటి ఇప్పుడు పోసినాయి నువ్వులా? నువ్వులు. మా పాపకి ఇవన్నీ ఇట్లా ప్యాక్ చేయడం ఇష్టం అన్నమాట. ఒక దాంట్లో ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటే ఇస్తుంది. అవేంటి ఇంతకుముందు చూపించిన కదా, పేలల మక్కలు, దొడ్డటుకులు. ఇక డబ్బాలన్నీ కడిగి పెట్టిందన్నమాట. కడిగి పెట్టి ఎండలో ఉంచి పెట్టింది. వచ్చినాకనే ప్యాక్ చేయిస్తుంది మా చేత. గోధుమ పిండి ప్యాకెట్ ముందే కడిగేసి పెడుతుంది, తొందర చపాతీ చేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ అప్పుడు టైంకి కత్తెర కావాలంటే దొరకదని ముందే కడిగేసి డబ్బాలో పెట్టి ఉంచుతుంది అన్నమాట. ఒకటే డబ్బాలో ఇంకా రెండు మూడు ప్యాకింగ్లు పెడుతుంది. ఇంకోటి ఏమో ఇందులో అదేంటిది ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ ఉన్ను చపాతి పిండి ఇట్లా డబ్బాలో వేసి ఉంచుతుంది అన్నమాట. ఎందుకంటే ఏదన్నా చీమలు ఎలుకలు ఏమైనా ఉన్నా కూడా సేఫ్ అన్నమాట. సేఫ్టీ కోసం ఇట్లా ప్యాకింగ్ ప్యాకెట్లు కూడా డబ్బాలు వేసి పెడుతుంది. ఎప్పుడు మా అమ్మ ఇట్లనే ఒకటేసారి తెచ్చుకుంటుంది, ఎందుకంటే ఊళ్ళో దుకాణం లేదు కదా అని చెప్పేసి ఏదైనా అవసరం ఉంటే ఎట్లా మళ్ళా అని ఒకటేసారి ఆటోలో తీసుకొచ్చుకుంటుంది అన్నమాట. ఒక నెలకు సరిపడా సరుకులు ఈ విధంగా తీసుకొచ్చుకొని మొత్తం ఫిల్ చేసి పెట్టుకుంటుంది డబ్బాలలో. చాలా సార్లు అనుకున్నాం వీడియో తీయాలి అని చెప్పేసి, ఇప్పుడు కుదిరిందన్నమాట. ఒకసారి అయితే వీడియో కూడా తీసిన, కానీ ఆ వీడియో ఎక్కడో డిలీట్ అయిపోయింది, వాయిస్ ఇవ్వలేదు, డిలీట్ అయిపోయింది. ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ ఆయిల్ ప్యాకెట్స్ కూడా డబ్బాలో పెడుతుంది, ఎందుకంటే ఎలుకలు ఉన్నా ఏమన్నా ఉన్నా కూడా అవి కొరకకుండా ఉండడానికని ఈ విధంగా పెడుతుందన్నమాట. చాలా thank you so much అండి అందరికీ చూసినందుకు.